ఇలాగైతే మనం హోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక స్టాండ్. మనం షూట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనం ఇక్కడ హ్యాంగ్ చేసేస్తే ఇది స్టాండ్లో ఇది అలా ఫిక్స్ అయిపోతుంది. హై క్వాలిటీ వీడియో ఎడిటింగ్ చేసుకునే దానికి నేను కూడా అలాగే ల్యాప్టాప్ అయితే తీసుకున్నాను, ఒక Insta360 Canon 80D camera. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదైతే నా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ నేను వన్ బై వన్ ఒక నా ఫాలోవర్స్కి ఎవరికైనా మంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే గివ్ అవే వేద్దామా. నేను ఈ ఎక్విప్మెంట్స్ పెట్టుకొని నేను ఇంట్లో ఎటువంటి యూజ్ చేయకుండా అలాగే పెట్టుకుని ఉంటే జస్ట్ వేస్ట్. ఇది hi hello friends, welcome back our YouTube channel. Friends, మీకు అందరికీ తెలిసిన విషయమే, నేనైతే యూట్యూబ్లో ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి ఏ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడం అయితే స్టాప్ చేసేసాను. ఎందుకంటే దాంట్లో నాకు కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, అలాగే కొన్ని యూట్యూబ్ తరపు నుంచి కూడా కొన్ని నాకు ఇష్యూస్ ఉంటే నేనైతే స్టాప్ చేసేసాను. కొన్ని ప్రాబ్లమ్స్ అనుకోవచ్చు, లేకుంటే ఇష్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే మీ డిసిషన్ కోసం అయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చుతుందో మీరైతే కింద కామెంట్లో తెలియచేయండి మీ ఒపీనియన్. ఫైనల్గా చూడండి, మీరు ఆల్రెడీ thumbnail చూసి ఉంటారు. నేనైతే యూట్యూబ్ కోసం నేను స్పెండ్ చేసిన ఎక్విప్మెంట్స్ కోసం నేనైతే స్పెండ్ చేసినటువంటి మనీ అయితే చూడండి. ఎవరైతే నాలాగా యూట్యూబ్ కోసం అయితే ఎక్కువ మనీ స్పెండ్ చేసేసి ఇట యూట్యూబ్ చేయకుండా ఇట ఇద్దరు జాబ్ చేయకుండా మిడిల్లో ఉండిపోయి సఫర్ అవుతుంటే ఈ వీడియోలో అయితే వాళ్ళ కోసమే చూడండి ఫ్రెండ్స్. నేనైతే వన్ బై వన్ మీతో నేను షేర్ చేసుకున్నాను. నేనైతే యూట్యూబ్ కోసం అయితే నేను ఎంత మనీ స్పెండ్ చేసేసానో, ఆ స్పెండ్ చేసిన మనీ అయితే నేను ప్రస్తుతం యూట్యూబ్ చేయకుండా స్టాప్ చేస్తున్నాను. ఎవరైతే నాలాగా యూట్యూబ్ మీద చాలా ఇంట్రెస్ట్గా ఉండి ఎక్కువ గాడ్జెట్స్ గినక తీసుకుంటే, ఎక్కువ ఎక్విప్మెంట్స్ తీసుకునేసి యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూగా రన్ చేయకుండా మధ్యలోనే ఆపేసేసి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో నేను షూట్ చేస్తున్నాను. ఫైనల్ డిసిషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కూడా మీ ఒపీనియన్ తీసుకుందాం అనేసి నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి, యూట్యూబ్ చేయాలనుకుంటే ఒక మంచి క్లారిటీ కావాలా. అది క్లారిటీ కావాలనుకునే క్లారిటీ విషయంలో కనుక చూసుకుంటే నేనైతే ఏది ఫస్ట్ నేను స్టార్టింగ్లో యూట్యూబ్ చేద్దామనేసి నేను చూసేటప్పుడు అయితే యూట్యూబ్లోనే చూశాను చాలా వీడియోలు. ఒక స్టార్టింగ్ కనుక ఒక మంచి కెమెరా కనుక చూసుకుంటే ఏది కెమెరా బాగుంటుంది అనేసి అప్పుడు వచ్చేసి నాకు కెనాన్ 80D camera అంటే ఒక మంచి ఒక యూట్యూబ్ పర్పస్ కోసం అయితే చాలా యూస్ఫుల్ కెమెరా అనిపిస్తుంది నాకైతే. నేను చూడొచ్చు మీరు, ఇది వచ్చేసి కెనాన్ 80D. నేనైతే ఒక కొత్త బ్రాండ్ న్యూ కెమెరా అయితే తీసుకున్నాను. ఇది కెనాన్ 80D camera. ఇది వచ్చేసి నాకు బయట దేశంలో ఆల్మోస్ట్ మనకు దీని ప్రైస్ వచ్చేసి మనకు 82,000 85,000 ఉన్నప్పుడు నేనైతే 80,000కి తీసుకున్నాను ఆఫర్లో. ఈ కెనాన్ 80Dకు మనకు బాక్స్లో ప్రొవైడ్ చేసేటటువంటి లెన్స్ వచ్చేసి 18-55 లెన్స్. ఈ లెన్స్ ఇస్తుంది మనకు బాక్స్తో పాటు ఏదైతే మనం కెమెరా తీసుకునేటప్పుడు. సపరేట్గా నేను వచ్చేసి ఒక 50 mm లెన్స్ అయితే తీసుకున్నాను నేను. ఏదైతే మనకు రూమ్లో షూట్ చేసుకునేటప్పుడు ఒక ఆటో ఫోకస్ లెన్స్ అయితే నేను తీసుకున్నాను సపరేట్గా. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 12,000 నాకు పడింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 50 mm ఆటో ఫోకస్ ఉన్నటువంటి లెన్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ లెన్స్ ప్రస్తుతం కెమెరాకే నేను ఫిక్స్ చేసి ఉన్నాను, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి ఒక గింబల్, ఆటో రొటేట్, మనకు ఎటువంటి యాంగిల్లో కూడా మనం చేంజ్ చేసుకున్నటువంటి ఒక గింబల్ జోబా. ఇది ఒక మంచి బ్రాండ్కి సంబంధించినటువంటి ఒక గింబల్ ఇది. ఇది కూడా నాకు ఆల్మోస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఒక చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నది, కాకపోతే నాకు ఆఫర్లో దొరికింది. ఇది కూడా మీరు చూడొచ్చు, యూస్ చేయకుండా చాలా అంటే చాలా దుమ్ము పడిపోయి ఉన్నాయి. దీన్ని చూసినప్పుడల్లా నాకైతే చాలా బాధ కలుగుతూ ఉంటుంది, నేను తీసుకున్నటువంటి ఎక్విప్మెంట్స్ ఎటువంటి ఉపయోగం లేకుండా పోతుంది అనేసి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కెమెరాకు సంబంధించినటువంటి ఇది ఛార్జింగ్ అడాప్టరు. మనం దీంట్లో బ్యాటరీ ఫిక్స్ చేసేసి ఇది వచ్చేసి ఇక్కడ ఒక పవర్ కేబుల్ పెట్టేసి మనకు ప్లగ్ ఆన్ చేసుకుంటే మనకు ఛార్జింగ్ అయితే బ్యాటరీ అయితే ఛార్జింగ్ అయితే తీసుకుంటుంది. ఇది వచ్చేసి మనకు పవర్ అడాప్టర్ మనకు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకు కెమెరా కోసం చూసుకున్నటువంటి ఒక బ్యాగ్. ఇది వచ్చేసి మనకు పవర్ కేబుల్, మన కెమెరా అడాప్టర్ ఫిక్స్ చేసుకునేసి ఛార్జింగ్ చేసుకునే దానికి. ఇదే మనకు కెనాన్ బ్యాటరీ. అండ్ నెక్స్ట్ నేను కెమెరా కోసమే ఒక మంచి క్లారిటీ కోసం ఒక మంచి రికార్డింగ్ చేసుకునే వాయిస్ రికార్డింగ్ చేసుకునేదానికి ఒక రోడ్ బ్రాండ్కి సంబంధించినటువంటి ఒక మైక్ కూడా తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మైక్. యూట్యూబ్ కోసం మంచి రికార్డింగ్, ఒక మంచి క్లారిటీతో రికార్డింగ్ చేసుకునే దానికి అయితే ఒక మంచి కెమెరా కావాలా, అందుకోసమే నేనైతే కెనాన్ 80D అయితే నేను సెలెక్ట్ చేసుకునేసి ఇది కెనాన్ 80D camera అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకా నెక్స్ట్ మనకు ఎడిటింగ్ విషయానికి వస్తే ఫోన్లో చేసుకునే ఎడిటింగ్ దానికంటే ఒక మంచి మంచి థంబ్నైల్స్ కానీ ఏదైనా ఒక హై క్వాలిటీ వీడియో ఎడిటింగ్ చేసుకునే దానికి మంచి ఆప్షన్ ఏమిటంటే ఒక చాలా మంది ల్యాప్టాప్ అయితే బాగుంటుంది అని అంటే నేను కూడా అలాగే ల్యాప్టాప్ అయితే తీసుకున్నాను. ఒక HP బ్రాండ్కి సంబంధించినటువంటి ల్యాప్టాప్ కూడా తీసుకున్నాను. మనకు వీడియో ఎడిటింగ్ కోసం, వీడియో ఎడిటింగ్ పర్పస్ కోసం అయితే నేను ఒక ల్యాప్టాప్ కూడా తీసుకోవడం జరిగింది. చూడొచ్చు మీరు. ఈ ల్యాప్టాప్ కూడా తీసుకునేసి నేనైతే అస్సలు యూస్ చేయలేదు, జస్ట్ తీసుకున్నాను అంతే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఒక ఎక్స్పెరిమెంట్ వీడియోస్ చేద్దామనేసి నేనైతే ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. దానికోసం అయితే ఒక మంచి యాక్షన్ కెమెరా కావాలనేసి నేనైతే గోప్రో తీసుకుందామా అనుకునేటప్పుడే నాకైతే ఇది వచ్చేసి Insta360 ఈ కెమెరా తీసుకుని ఈ కెమెరాకు సంబంధించినటువంటి ఈ బ్యాటరీ ఇది. నేను తీసుకున్నటువంటి ఈ కెమెరా ప్రైస్ వచ్చేసి అప్పట్లో ఆల్మోస్ట్ ఒక 20,000 అయితే నాకు దీని కాస్ట్ అయితే పడింది. కాకపోతే జస్ట్ ఒక వీడియో కూడా దీంతో షూట్ చేయలేదు, జస్ట్ తీసుకున్నాను పక్కన పెట్టేసాను అంతే. ఈ యాక్షన్ కెమెరాకి ఎక్స్ట్రా బ్యాటరీ ఇది నాకు కంప్లీట్ కిట్ వచ్చింది. దీనికి ఒక కవరు, స్టాండ్ మనకు హ్యాంగ్ చేసుకునే దానికి ఎక్కడైనా హెల్మెట్ పైన కానీ లేకుంటే బైక్లో పోయేటప్పుడు బైక్లో హ్యాంగ్ చేసుకునే దానికి, అలా ఎక్కడైనా మనకు హ్యాంగ్ చేసుకునే దానికి వచ్చేసి ఒక సెట్, కంప్లీట్ సెట్ వచ్చేసి నాకు 20,000 రూపీస్ పడిన దీని కాస్ట్ వచ్చేసి Insta360 సంబంధించినటువంటి ఈ కెమెరా. దీనికి ఎక్స్ట్రా పవర్ బ్యాంక్ మాదిరిగా ఇది ఎక్స్ట్రా బ్యాటరీ దాన్ని.
ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, మొబైల్లో ఏమైనా చిన్న చిన్న వీడియోస్ ఏమైనా షూట్ చేసుకునేదానికి చూసుకుంటే ఇది DJI బ్రాండ్కి సంబంధించిన ఒక గింబల్. ఈ గింబల్ కూడా చూడండి మీరు, కొత్తది జస్ట్ తీసుకున్నాను. ఏదైనా చిన్న చిన్న వీడియోస్ ఏదైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మాత్రమే దాంట్లో యూస్ చేశాను నేను. ఒక 4-5 టైమ్స్ అయితే యూస్ చేసి ఉంటాను అంతే, దానికంటే ఎక్కువ అయితే యూస్ చేయలేదు. జస్ట్ ఇది కూడా మనకు ఎటువంటి యూజ్ లేకుండా జస్ట్ పక్కన పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్నటువంటి ఒక ఎక్విప్మెంట్స్లో ఇది ఒక గింబలే అనమాట. ఇది వచ్చేసి మనకు DJI బ్రాండ్కి సంబంధించినటువంటి ఒక రోనిన్ గింబల్. ఇది యాక్షన్ సీన్స్ కూడా చాలా యూస్ఫుల్ అయినటువంటి గ్యాడ్జెట్. ఇలాగైతే మనం హోల్డ్ చేసుకోవాలి. ఏ యాక్చువల్లీ ఇది అన్బ్యాలెన్స్గా ఉంది, ఎందుకంటే మనకు ఇక్కడ కెమెరా ఫిక్స్ చేసుకునేసి ఏదైనా మనకు యాక్షన్ సీన్స్ తీసుకునేటువంటి సందర్భంలో ఇదైతే చాలా మనకు యూస్ఫుల్ అవుతుంది. ఇది కూడా నేను జస్ట్ తీసుకున్నాను కానీ ఎటువంటి యూజ్ చేయకుండా జస్ట్ పక్కన పెట్టేస్తున్నాను. ఒకవేళ ఇటువంటి గింబల్ కనుక ఉంటే ఒక మంచి మంచి యాక్షన్ సీన్స్ కనుక తీసుకునేందుకు చాలా చాలా అద్భుతంగా యూస్ఫుల్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇది వచ్చేసి ఒక స్టాండ్. మనం షూట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనం ఇక్కడ హ్యాంగ్ చేసేస్తే ఇది స్టాండ్లో ఇది అలా ఫిక్స్ అయిపోతుంది. దీనికి సంబంధించినటువంటి స్టాండ్ అనమాట ఇది. ఇది వచ్చేసి దీని బ్యాటరీ కూడా చాలా రోజులు అయింది మనకు పవర్ పెట్టేసి, బ్యాటరీ కూడా మనకు ఆన్ ఆఫ్ లేదు. మళ్ళీ ఒకసారి ఒక ఛార్జింగ్ ఫీల్ చేసేసి చూస్తాను ఇది మనకు వర్క్ అవుతుందా లేదా అనేసి. దీనికి సంబంధించినటువంటి ఒక adapter, power adapter, power cable, and దీంట్లో కొన్ని టూల్స్ ఉంటాయి. అండ్ దీనికి చూడొచ్చు ఇక్కడ DJI బ్రాండ్కి సంబంధించినటువంటి ఇది ఒక కెమెరా ఫిక్స్ చేసుకునే దానికి ఒక ప్లేట్, ఐరన్ ప్లేటు, ఇలాంటివి కొన్ని ఎల్కీస్ ఇలాంటి ఈ సైడ్లో మనకు కొన్ని మార్క్స్ అయితే ఉంటాయి. ఈ మార్క్స్తో మనకు కెమెరా ఎటువంటి యాంగిల్స్లో మనకు ఫిక్స్ చేసుకునే దానికైతే ఈ ప్లేట్తో మనం యూజ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఈ గింబల్కి సంబంధించినటువంటి కొన్ని టూల్స్ అండ్ నెట్స్ అయితే ఈ ప్యాకెట్లో మనకు ఉంటాయి. ఇలాంటి నా దగ్గర కొన్ని మంచి మంచి ఎక్విప్మెంట్స్ కూడా పెట్టుకునేసి నేను జస్ట్ యూట్యూబ్ ఛానల్ రన్ చేయకుండా నేను అలాగే పెట్టేసి ఉన్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చేసేదానికి రీజన్ కూడా ఏమిటంటే నేను నా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ నేను ఎటువంటి యూస్ చేయకుండా జస్ట్ ఇలాగే పక్కన పెట్టేసినాను. చాలా బాధపడుతుంటాను. కాబట్టి ఫైనల్ నేను మీతో ఒక ఒపీనియన్, మీ ఒపీనియన్ తెలుసుకునేసి మనం ఈ ఎక్విప్మెంట్స్ నేను మళ్ళీ తిరిగి నేను యూట్యూబ్ ఛానల్ కంటిన్యూ చేయాలా లేకుంటే స్టాప్ చేసేయాలనేసి మీతో నేను అడుగుతున్నాను. సో ఫ్రెండ్స్ ఒక్క నిమిషం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఇప్పుడు చూద్దాం నాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, యూట్యూబ్ ఛానల్ని నేను ఎందుకు స్టాప్ చేయాల్సి వచ్చింది అనేసి నేను మీతో షేర్ చేసుకున్నాను. చూడండి ఏదైతే చూడండి ఫ్రెండ్స్, ఏదైతే నా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ నేను వన్ బై వన్ ఒక నా ఫాలోవర్స్కి ఎవరికైనా మంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే గివ్ అవే వేద్దామా లేకుంటే నేను తిరిగి రీకంటిన్యూ చేయమంటానా కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే నేను ఈ ఎక్విప్మెంట్స్ పెట్టుకొని నేను ఇంట్లో ఎటువంటి యూజ్ చేయకుండా అలాగే పెట్టుకుని ఉంటే జస్ట్ వేస్ట్. ఇది కూడా రాను రాను ఓల్డ్ మోడల్గా మారిపోయి మనకు డ్యామేజ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అందుకోసమే నేనైతే ఒక చిన్న డిసిషన్ తీసుకునేసి మీతో నేను ఒక మంచి సజెషన్ కోసం అయితే ఈ వీడియో అయితే నేను షూట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరే తెలియచేయండి నాకు, నేను యూట్యూబ్ కంటిన్యూ చేద్దామా లేకుంటే నా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఎవరికైనా గివ్ అవే చేద్దామా అనుకుంటున్నాను. నాకైతే చాలా బాధ కలుగుతుంది, ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి ఇన్ని ఎక్విప్మెంట్స్ తీసుకుని కూడా నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేయకుండా నేను నా దగ్గర ఉన్నటువంటి ఈ ఎక్విప్మెంట్స్ తీసుకోవాలంటే చాలా మామూలు విషయం అయితే కాదు. ఆల్మోస్ట్ ఒక 1 మిలియన్ 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి ఎక్విప్మెంట్స్ యూస్ చేసేసి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ని రన్ చేసుకునేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. నా దగ్గర జస్ట్ కేవలం 1500 ఫాలోవర్స్ మాత్రమే ఉన్నారు. అయినా నాకు ఒక మంచి శాలరీ ఉన్నప్పుడైతే నేను ఈ ఎక్విప్మెంట్స్ అయితే తీసుకోవడం జరిగింది. నాకైతే ఇప్పటివరకు యూట్యూబ్ తరపు నుంచి ఏ ఒక్క రూపాయి కూడా అసలు నా ఛానల్ మానిటైజేషనే కాలేదు. అయినా కానీ నేను జస్ట్ యూట్యూబ్ పైన ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్తోనే నేను ఇలాంటి హై ఎక్విప్మెంట్స్ తీసుకునేసి, కాకపోతే బాధ కలిగే విషయం ఏమిటంటే జస్ట్ ఇలాంటి ఎక్విప్మెంట్స్ కూడా పెట్టుకొని నేను యూట్యూబ్ ఛానల్ చేయకపోవడమే నాకు ఉన్నటువంటి ఒక చాలా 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 బాధ. ఈ ఎక్విప్మెంట్స్ కనుక ఉంటే ఈ పాటికి చాలామంది ఒక రేంజ్లో కనుక వాళ్ళ ఛానల్ని గ్రో చేసుకుని ఉంటారు. అందుకోసమే నేను ఎన్ని రోజుల వరకు ఈ ఎక్విప్మెంట్స్ ఇలాగే పెట్టుకునేసి బాధపడటం కన్నా ఎవరికైనా ఇచ్చేస్తే కానీ వాళ్ళకైనా యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి నేనైతే ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. అండ్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో కనుక ఒక 500 లైక్స్ గినక వస్తే నేను మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో మళ్ళీ నేను కంటిన్యూ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, I hope మీరు ఈ వీడియోకి 500 లైక్స్ టార్గెట్ని కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. దాని తర్వాత నేను ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ నా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ నేను ఏ విధంగా అయితే యూట్యూబ్.